Tollywood young rebel star Prabhas Kalki two eight nine eight A D సినిమాని పాన్ ఇండియా స్థాయిలో నిర్మిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీ భారీ బడ్జెట్, అద్భుతమైన స్టార్ కాస్ట్తో పాటు ఈ చిత్రం సాంకేతికత, హిందూ ఇతిహాసాల, పురాణాల కలయికగా రానుంది. కాగా ఈ సినిమాలో అత్యున్నత స్థాయిలో గ్రాఫిక్స్తో పాటు సాంకేతిక విలువలు కలిగి ఉండేలా చిత్ర బృందం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇటీవల కాలంలో భారీ హైప్ను కలిగి ఉన్న సినిమాల్లో Kalki two eight nine eight A D కూడా ఒకటి. పైగా ఇటీవల ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన సలార్ విజయం సాధించడంతో ప్రభాస్ అభిమానుల ఉత్సాహం మరింత ఎక్కువైంది. ఇక తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Kalki two eight nine eight A D cinema యొక్క క్లైమాక్స్ గురించి ఆసక్తికరమైన విషయం తెలిసింది. ఈ చిత్రం క్లైమాక్స్ భారతీయ చలన చిత్రంలో మునుపెన్నడూ లేనంత భారీగా గొప్పగా ఉంటుందట. వచ్చే వారం నుంచి క్లైమాక్స్ షూట్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. క్లైమాక్స్ షూట్లో ప్రభాస్, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, నాని మరికొంతమంది తారలు పాల్గొంటారని తెలుస్తోంది. దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, నాని వంటి హీరోలు ముఖ్య అతిథి పాత్రలు పోషించారట. ఇక దేశానికే గర్వకారణంగా నిలిచిన నటుడు కమల్ హాసన్ ప్రతినాయకుడి ఛాయలున్న పాత్రలో కనిపిస్తారట. ఈ సినిమా మే తొమ్మిదిన ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. ఈ షెడ్యూల్ ముగిసిన తర్వాత చిత్ర యూనిట్ వరుసగా అప్డేట్లు ఇవ్వటం ప్రారంభిస్తుందని సమాచారం. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్తపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.